Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయము. మొదటి దిన వృత్తాంతములు 4వ అధ్యాయము 10వ వచనము. అందమైన నీ చేతులను ఒక్కసారి చూడు. దావీదు చెప్పినట్టు నీవు నన్ను కలుగచేసిన విధానం చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అని నీవు కూడా చెప్పాలి. రోజు చేసే పనుల కంటే దేవుని మహిమార్థమైన నీ చేతులు ఎన్నో గొప్ప పనులు చేయగలవు. నీ చేతులలో దేవుడు 10 తంతుల నాదంను ఉంచాడు. అంతేకాదు, నీవు చప్పట్లు కొడుతూ ఆయన్ను స్తుతించడానికి, చేతులెత్తి ఆయనను స్తుతించడానికి, ఆయన గురించి వ్రాయడానికి, అలసిపోకుండా పనిచేయడానికి దేవుడు అద్భుతమైన 2 చేతులు నీకు ఇచ్చాడు. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపం లేకుండా చేయము. నీవు పోవు పాతాళమందు పని అయినను, ఉపాయమైనను, తెలివి అయినను, జ్ఞానమైనను లేదు అని వ్రాయబడి ఉంది. దేవుడు నీకు చేతులిచ్చింది మంచి పనులు చేసేందుకా, లేక చెడ్డ పనులు చేసేందుకా, లేక కన్నీరు తుడిచేందుకా, బాధపరిచేందుకా? ఎందుకో నీవే నిర్ణయించుకో. నా నామంన దయ్యమును వెళ్ళగొట్టుదురు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని ప్రభు అయిన యేసు చెప్పారు. ఎంతో ప్రియమైన వారినిగా ఆయన మన చేతులను శక్తితో నింపాడు. నీ చేతుల వైపు చూస్తూ, నా చేతులు ఇప్పుడు సాధారణమైన చేతులు కాదు, నా యజమాని చేసిన రీతిగా మరియు అంతకంటే గొప్ప కార్యమును చేయనట్లు నా రక్షకుడు నా చేతులను తన శక్తితో నింపాడు అని చెప్పాలి. ప్రార్థన. ప్రభు అయిన యేసు, మేకులతో కూర్చోబడిన నీ చేతులతో నా చేతులను నీ శక్తితో నింపినందుకు వందనములు. నీ చేతుల నుండి కారే రక్తంతో నన్ను కడిగి శక్తితో నింపుము. నా చేతులను నూతనంగాను పరిశుద్ధంగాను చేయము. ఓ ప్రభువా, నీ మహిమార్థమై నా చేతులను వాడుకొనుము. ప్రశస్తమైన యేసునామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.